దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
ఏ సైడ్, కొంచెం సైడ్. ఏ వెనకాల, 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 వెనకాల.
రేవంత్ రెడ్డి గుండాలారా, రేవంత్ రెడ్డి గుండాలారా, కాంగ్రెస్ గుండాలారా, కాంగ్రెస్ గుండాలారా, రేవంత్ రెడ్డి గుండాలారా, రేవంత్ రెడ్డి గుండాలారా, రేవంత్ రెడ్డి, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన.
రౌడీలు గుండాల దౌర్జన్యం, కాంగ్రెస్ రౌడీ గుండాల దౌర్జన్యం. ఈ రోజు జిల్లా పార్టీ ఆఫీస్ పై జరిగిన దాడిని, ఈ రోజు జిల్లా ఆఫీస్ పై జరిగిన దాడిని రౌడీలు
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. కాంగ్రెస్ గుండాలారా, కాంగ్రెస్ గుండాలారా.
అంటే అధికార పక్షం అద్దాల మేడలో ఉన్నట్టు, ఏదున్నా ఏమైనా ప్రజల పక్షాన మాట్లాడతారు అన్నట్టుగా ఉండేది. ఈరోజు ఏంది మీది? ముఖ్యమంత్రి ఏదో మంచోడైనట్టు, బాగా పరిపాలన చేస్తూ, ప్రజాపాలన నడుస్తున్నట్టు, ఏదో గొప్పగా హారతులు పడుతున్నట్టు మా ముఖ్యమంత్రి అంటే ఈరోజు దాడి చేస్తారా? ఇదేం పద్ధతి, ఇదేం కథ అంటే ఇదేనయ్యా? అంటే ముఖ్యమంత్రిని ఏమనద్దు, మీరు ఎన్నైనా పడాలి, మేమైతే అనొద్దా? ఇదేనా కాంగ్రెస్ పరిపాలన? ప్రజాపాలన, ప్రజాపాలన ఏడ ప్రజాపాలన నడుస్తుంది? మా భువనగిరి కాన్స్టిట్యూన్సీ తెలుసు. మేము గతంలో 10 సంవత్సరాలు మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడ అధికార పక్షం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, ఎక్కడ లా అండ్ ఆర్డర్ అనేది ఎంత గొప్పగా ఉండే అంత గొప్పగా ఉండే. ఎక్కడ ఎవ్వరి మీద కూడా ఒక్క చెయ్యి పడకుండా కాన్స్టిట్యూన్సీ మొత్తం కాపాడుకున్నాం.
గుండాయిజం, రౌడీయిజం అనేది లేకుండా ఎవ్వని కాడు భుజాలు ఇట్లా ఎగిరేసుకుని నడవకుంటే కూడా భువనగిరి కాన్స్టిట్యూన్సీ చేసినాం. అంత గొప్పగా 10 సంవత్సరాల నుండి ఈరోజు సంవత్సర పాలన చూస్తున్నారు అందరు, ప్రజలు కూడా చూస్తున్నారు. మీ ఆగడాలు, మీ రౌడీయిజాలు, మీ గుండాయిజాలు నిన్న మొన్న కూడా భువనగిరి మున్సిపాలిటీలో జరుగుతూనే ఉన్నాయి. కొడుతున్నారు, తిడుతున్నారు, అన్ని రకాల కబ్జాలు నడుస్తున్నాయి, అన్ని రకాలు నడుస్తున్నాయి మీ దగ్గర. మీరున్నప్పుడు ఈరోజు ఉన్నప్పుడు నడుస్తున్నాయి అన్ని, మీ ఉన్నప్పుడు ఒక్కరు కూడా నడిపోయేది కాదు. కాబట్టి మీ అందరు కూడా చెప్తున్నారు, ఖబర్దార్ కాంగ్రెస్ గూండాలకు రౌడీలకు చెప్తున్నాం, మీరు అధికార పక్షంలో ఉన్నారు. 100% మేము ప్రతి ఎక్కడ పడితే అక్కడ మేము ప్రశ్నిస్తూనే ఉంటాం, ప్రజల పక్షాన ఉంటాం. మీరంతా కూడా సమాధానం చెప్పాలి తప్ప దాడి చెయ్యొద్దు. మేము గతంలో ఎంత మంచిగున్నాం ప్రజలకు తెలుసు, 10 సంవత్సరాలు పాలించినాం. కాబట్టి మీరు కూడా ఈరోజు ఖండించాల్సిందే. దాంతో పాటుగా విచారణ ఈరోజు సిఐ గారికి ఇచ్చిన కంప్లైంట్ ఇచ్చినాం. ఎవరెవరు దాడి చేసిరు, ఒట్టినే దాడికి వచ్చిర్రా? ఒకవేళ నేను కానీ యాదాద్రి జిల్లా అధ్యక్షుడు రామకృష్ణారెడ్డి గారు ఉంటే మా పరిస్థితి ఏమో. అందరు మా కార్యకర్తలు ఆల్రెడీ ప్రెస్ మీట్ అయిపోయింది, వెళ్ళిపోయారు. ఆల్రెడీ కూర్చున్నాం, మేము ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నాం. కూర్చున్న తర్వాత పోలీసు వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు వచ్చారు. ఏందని అడిగితే ఏమో వస్తారన్నారు. ఏం కాదులే ఎందుకు వచ్చినా అనుకొని మేము బయటికి వెళ్ళాం అంతే. వెళ్ళంగానే మొత్తం 30-40 మంది గుండాలు వచ్చి దాడి చేసిర్రు, ధ్వంసం చేసిర్రు. ఇదేంది కదా, ఇట్లేనా, ఇదేనా పద్ధతి? ఇంకోరు ఎవరైనా అంటారు, ఇంకోరు అంటారు, ఇంకో అంటారు. అంటే నీళ్ళ మీద దాడి చేస్తారా, పాటల మీద దాడి చేస్తారా? ఇదేనా పద్ధతి? ఒకవేళ మేమే ఉంటే ఏమైంది, మా ఒకవేళ మా కార్యకర్తలు మేము ఉంటే దాడి ప్రతి దాడి జరిగేది కదా. అందులో ఏమైనా జరిగి ఉంటే అంటే మీరు మాపై ఆల్రెడీ మాజీ ఎమ్మెల్యే శేఖర్ రెడ్డి గారు ఉన్నారా, రామకృష్ణ ఉన్నా, మమ్మల్ని చంపుదామని వచ్చురా, ఎందుకు వచ్చురు, ఏమైంది? ఆడ విజువల్స్ చూడండి, ఎట్లా ఉంటారు మనుషులు చూడండి, నడక విధానం కానీ ఒక రౌడీలు గూండాలు ఎట్లుంటారో ఆడ తెలుస్తా మీకు. ఆ వీడియో చూస్తే ఎట్లా మాట్లాడుతారు, ఎట్లున్నారు, ఎంత ఆవేశంగా ఉన్నారు అనేది. అక్కడే పోలీసులు ఉన్నారు. పోలీసు వాళ్ళు ఏం చేయాలి, లోపలికి రానియద్దు, గేట్ లోపలికి రాకుండానే చేయాలి. ఏమైనా ప్రాబ్లం వస్తుంది అనుకున్నప్పుడు ముందే పోలీస్ సిబ్బందిని పంపించాలి, రక్షణగా ఉండాలి. పోలీస్ అనేది ప్రజల పక్ష రక్షణగా ఉండాలి. ప్రజల పరిపాలన ఎవరుండ్రో వాళ్ళ గూండాలకు తొత్తుగా ఉండొద్దు. మేమున్నాం చూడు. కాబట్టి మీ అందరికి చెప్పేది ఒకటే, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మీరు 100% ఇక్కడ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాల్సిందే. కొద్దిగా భువనగిరి కాన్స్టిట్యూన్సీ మళ్ళీ కొద్దిగా మీరు అటు ఇటు చేసిరంటే చేతిలో ఉండదు.
మేము 10 సంవత్సరాలు లాడాన్ని కాపాడుకుంటూ భువనగిరి కాన్స్టిట్యున్సీని ఎంతో గొప్పగా ఉంచినాం. ఎక్కడ ఎవ్వరు కూడా మళ్ళీ ఒక్కరు అనాలన్నా, ఒకరు తిట్టాలన్నా, కొట్టాలన్నా, చెయ్యి లేపాలంటే కూడా లా అండ్ ఆర్డర్ ఉన్నది, పోలీసులు ఉన్నారు, భయం ఉండే. కానీ ఆ భయం పోతుంది. మళ్ళా భయం పోతుందంటే భువనగిరి కాన్స్టిట్యున్సీకి మళ్ళా భయాలు స్టార్ట్ అవుతాయి, మళ్ళా గుండాయిజం స్టార్ట్ అవుతుంది, మళ్ళా రౌడీజం స్టార్ట్ అవుతుంది. ఇదే కంటిన్యూ మళ్ళోసారి జరిగిందంటే ఇప్పుడు హెచ్చరిస్తా పోలీసులందరికీ, ఇట్లా ఉండనే ఉండను. ఆమరణ నిరాదీక్ష ప్రజల కోసం కూడా సత్యాంతవరకు కూర్చుంటా. ఇంకోసారి ప్రజల్ని కాపాడుకున్నా, 10 సంవత్సరాలు భువనగిరి కాన్స్టిట్యున్సీ ప్రజల్ని కాపాడుకున్నా, గుండెలో పెట్టుకున్నా, వాళ్ళ కోసం ప్రాణాలు కూడా లెక్క చేయకుండా పోటీ పడ్డా, పోటీ పడి ఆ ప్రజల్ని కాపాడుకున్న వ్యక్తిని నేను. ఈరోజు ఇదే ఇక్కడ మళ్ళీ అధికారం చేంజ్ కాగానే మళ్ళీ గుండాలు, రౌడీలు మొదలైనరు. అవన్నీ కూడా చెల్లై మీ అందరికీ పోలీసులందరూ కూడా 100% ఇక్కడ డీసీపీ గారు కానీ అటు ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఇద్దరు శివరెడ్డి గారు తెలుసు అంతా ఇక్కడ భువనగిరి పరిస్థితి ఏందో మళ్ళీ ఒకసారి చేయవలసిన చెక్ చేసుకొని మళ్ళీ ఎక్కడెక్కడ గుండాలు ఉన్నారు, ఎక్కడెక్కడ రౌడీలు ఉన్నారు, మళ్ళీ పాత రౌడీలు పాత గుండాలు మళ్ళా లేచే పరిస్థితి ఉందా భువనగిరిలో, ఎందుకు ఇట్లా అవుతుంది, మళ్ళీ మీరంతా విచారణ చేసుకోవాల్సిందే. డీసీపీ పోలీస్ డిపార్ట్మెంట్ కూర్చోవాలి, కూర్చొని ప్రక్షాళన చేయాల్సింది. దీని ద్వారా మొత్తం ఇంటెలిజెన్స్ పెట్టుకొని ఎక్కడెక్కడ ఏమవుతుంది భువనగిరిలో తెలుసుకునే బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ గారికి ఉన్నది. కాబట్టి ఇమ్మీడియట్లీ మీరంతా కూడా మీటింగ్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది మళ్ళీ భువనగిరి కాన్స్టిట్యున్సీ పైన. కాబట్టి తస్మాత్ జాగ్రత్త ప్రజలందరికీ చెప్తున్నాం. మళ్ళీ భయభ్రాంతులకు వస్తున్నాం. భువనగిరి కాన్స్టిట్యున్సీని మళ్ళీ కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉన్నది. కాబట్టి మీరంతా కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరు కూడా ఇంత తొందరగా ప్రెస్ మీట్ అందరికి మీ అందరికీ మరియు మా కార్యకర్తలు ఇమ్మీడియట్లీ వచ్చిన కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. మళ్ళీ ఒక్కసారి ఇదే రకంగా ఎక్కడ ఎవరి మీద అయినా సరే బీఆర్ఎస్ కార్యకర్త పైన కావచ్చు, ఇంకోరి పైన అధికారం మొన్ననే కూడా గొడవలు అయినాయి, మళ్ళీ చెప్పను కానీ మొన్ననే గొడవలు కూడా అయినాయి. అలాంటి గొడవలు మళ్ళీ భువనగిరి టౌన్లు ఎక్కడైనా కూడా మేము ముందుంటాం, ముందు ప్రజలంతా కూడా కాపాడుకోవడానికి చెప్తున్నా. Thank you మీ అందరు కూడా.